హలో అందరికీ, welcome to my channel. ఈరోజైతే ఆనియన్ బజ్జి అనేది చేస్తున్నాను. ముందుగా ఒక కప్పు శనగపిండి తీసుకొని అందులోకి తగినంత ఉప్పు, కారం, కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర, కొంచెం వాము, కొంచెం గరం మసాలా, అందులో కాస్తంత మిరియాల పౌడర్ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మొత్తం అదే కలుపుకొని తర్వాత తగినంత వాటర్ వేసుకొని అది మంచిగా కలుపుకోవాలి పిండిని. చూడండి, వాటర్ అనేది మనం ఎక్కువ పోసుకోవద్దు, మరీ తక్కువగా పోసుకోవద్దు, తగినంత పోసుకోవాలి. చూడండి, పిండి అనేది ఇలా మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఇందులోనే అర చెంచా సోడా అనేది వేసుకోవాలి. చూడండి, వేసుకొని చూడండి పిండి బ్యాటర్ అనేది ఎలాగ ఉందో అలా కలుపుకోవాలి. తర్వాత పక్కకు మనం ఆనియన్ స్లైసెస్ని ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, స్లైసెస్ లాగా. అప్పుడైతేనే మనకు ఆనియన్ బజ్జి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మనం గ్యాస్ ఆన్ చేసుకొని మూకుడు పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క స్లైస్ని తీసుకొని ఆనియన్ స్లైస్ని పిండిలో ఇలా రెండు వైపులా ఇలా ముంచి వేడివేడి ఆయిల్లో అది వేయండి. చూడండి, ఇట్లాగే మనం అన్నీ వేసుకోవాలి, కొన్ని తర్వాత కొన్ని అట్లా. చూడండి, పిండిలో ముంచి ఇలా వేయండి. తర్వాత అది రెండు వైపులా తిప్పుతూ కాల్చుకోవాలి. చూడండి, రెండు వైపులా తిప్పుతూ కాల్చుకున్న తర్వాత చూడండి ఇలాగ అయిపోయినాయి. ఇప్పుడు ఇలాగ అయిన బ్రౌన్ కలర్ అయిన వెంటనే, వెంటనే సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. ఆయిల్ అంతా కొంచెం చూడండి ఎంత బాగున్నాయో, టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఆనియన్ బజ్జి అనేది వేడివేడిగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you అందరికీ.